జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించి తన దోచేయాల్సిన గాలికి దోచేసి వాళ్ళ కార్యకర్తలకు కూడా భారీగా దోచిపెట్టేశాడండి వేలు లక్షలు కాదు ఎంగ కోట్ల రూపాయలే చదివి నిమిత్తం చూడండి డిజిటల్ దోపిడీ ఇప్పటికీ తేలింది యాభై కోట్లు సోషల్ సైకోలకు గత ఐదేళ్లు రాజపోషణాయి అంటే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టండి పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టేయండి నారా లోకేష్ గారిని బూతులు తిడుతూ కించపరుస్తూ మీ ఇష్టానుసారంగా మిమ్మల్ని మీరు రెచ్చిపోండి మీకేం కాదు మీకు నెల నెల మేము జీతాలు ఇస్తాం మీ వెనకతలు మేము ఉంటాం అని చెప్పి డిజిటల్ కార్పొరేషన్ ద్వారా నెల నెల జీతాలు ఇచ్చారు వాళ్ళు ఉదాహరణకి ఆ ఇంటి రవికిరణ గడికి అయితే డెబ్బై మూడు వేల రూపాయలు జీతం నెలకి పాటు ఆ వర్రాగడి నాకు తెలిసే బోరుగడ్డి గడి కూడా ఇచ్చే ఉంటారు ఎల్లు ఎవరైతే బూతులు బాగా చెడుతున్నారో వాళ్ళందరికీ జీతాలు ఇచ్చారు డిజిటల్ కార్పొరేషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి తెలుగు చూడండి చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి ప్రజల సొమ్ముతో వాళ్ళ కార్యకర్తలకు జీతాలు ఇచ్చి పెంచి పోషణ చేసాడు నేను ఆల్రెడీ దోచుకున్నాడు దోచేసుకున్నాను ఇక్కడ మీరు మాత్రం ఏం తక్కువ మీరు కూడా దోచేసుకోండి అని చెప్పేశాను అక్కడ పని చేసే సిబ్బంది అనుకుంటే విచిత్రం ఇక్కడ చదివిని చూడండి డిజిటల్ కార్పొరేషన్ కొల్లగొట్టి జీతాలు రోత మీడియా ఐపాక్ల సిబ్బందికి ఐ హైడ్రీం ఇంటి డ్రీమ్ ఓనర్ ఇంటి పనులకు కూడా ఈ వాసుదేవరెడ్డి ఎవరు ఉన్నారు కదా ఐ డ్రీమ్ ఓనర్ వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ పిల్లలకి ట్యూషన్ చెప్పే టీచర్లకు కూడా జీతాలు ఇదే డిజిటల్ కార్పొరేషన్ నుంచి ఇచ్చారు ఇక్కడ నుంచి రాంగోపాల్ వర్మ సజ్జల భార్గవ్ దేవేందర్ రెడ్డిలకు భారీగా చెల్లింపులు నేను ఎక్స్పెక్ట్ చేసిందే రాంగోపాల్ వర్మ పరమ నీచుడు పరమ దుర్మార్గుడు డబ్బు ఇస్తే అది ఎంత నీచాను కన్నా దిగారు ఆడు ఓపెన్ గా చాలా సందర్భాల్లో చెప్పాడు ఆడి చేతిలో ఇచ్చి ఆడి ఇంట్లో కుటుంబ సభ్యుల పైన అసభ్యంగా ఆ సినిమా తీసామన్నా సరే అది తీసేస్తారు అక్కడికి కావాల్సింది ఆడికి విలువలు కానీ లేదంటే కుటుంబ సభ్యుల మీద ప్రేమ కానీ అలాంటివి ఏమి ఉండవడు మనిషి కాదు మానవ మృగం నిన్న ప్రెస్ మీట్లో కూడా ఏం చెప్తాడు పెదిం కొరికేసి కళ్ళు మెడకరేత్తా అడిగిన దానికి సమాధానం చెప్పడంట ఈ పనుడు ఏం చెప్పాలనుకున్న అదే చెప్పాడంట అంట మన ఆ మాత్రమే నువ్వేందుకు ప్రెస్ మీట్ పెట్టడం మనం మనం చెప్పేసి సుల్లంతా వినేసి వెళ్ళిపోరు కదా వాళ్ళు అడిగే ప్రశ్నలు కూడా మనం సమాధానం చెప్పాలి ఈ పనుడు కూడా ఎక్కడి నుంచే చేస్తాను రాంగోపాల్ వర్మ సజ్జల వర్గం దేవేందర్ రెడ్డిలకు భారీగా చెల్లింపులు అంటే జగన్మోహన్ రెడ్డి తెలివితే ఇక్కడ తనకి అంటే తన భజన చేసుకోవడానికి తననే వాళ్ళ నాన్నగారిని గొప్పగా చూపించి వాళ్ళ పైన సినిమాలు తీసి ప్రజల పైన రుద్ధేసే ప్రయత్నాలు చేశారు కదా రకరకాల సినిమాలు తీసి అందులో చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ ముగ్గురిని కించపరిచే విధంగా వాళ్ళపైన సెటర్లు అయితే సినిమాలు తీశారు కదా దానికి కూడా ఇదే డిజిటల్ కార్పొరేషన్ నుంచి చెల్లింపులు భారీగా మళ్ళీ అంటే జగన్మోహన్ రెడ్డి భజన చేయించుకోవడానికి కూడా ప్రజల సొమ్మే తెలివైన మహా తెలివైన వ్యక్తి మా అదృష్టం బాగుండి నీకు ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు కానీ నువ్వు ఇంకొకసారి అధికారంలోకి వచ్చుంటే కనుక రాష్ట్రాన్ని కట్టగట్టి కట్టి ఎవడో వాడికి అమ్మేది ఖచ్చితంగా ఏంటి దోపిడీ ఇది మనిషి వాళ్ళు ఏదంటే మానవ రోగానికి అసలు అర్థం కాదు నీ సొంత డబ్బా కొట్టుకోవడానికి ఇప్పటి వరకు తెలియదు యాభై కోట్లు ఒకటి కాదు రెండు కాదు యాభై కోట్ల రూపాయలు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టే నీకు నెలకి యాభై వేలు అరవై వేల డెబ్బై నేను జీతం ఇస్తానని చెప్పేసి అని పెంచి పోషించాడు సైకోగాలని ఆ సైకోగాలి వాళ్ళ జైలలో ఉండేది ఇవాళ ఆ పైన కేసులు పెడితే గింజుకునేది ఏంటండి నిన్న మాట్లాడతాడు ఎవడో ఆ పనవల సుధాకర్ రెడ్డి మాట్లాడతాడు వాళ్ళంతా అమాయకులు అండి ఎవడ అమాయకులయా ఆ ఇంటి రవిగరణ అమాయికడ వాళ్ళకి నెలకి డెబ్బై మూడు వేల రూపాయలు జీతం ఇచ్చి ఆడి చేత చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బూతులు తిట్టించారు వాళ్ళు రాంగోపాల్వారు అమాయిగడా మేము ముందు నుంచి చెప్తాను వాళ్ళు వీడు డబ్బులు కక్కుతు పడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి నెల నెల ఎంతో కొంత పడేస్తా ఉంటాడు జగన్ మోహన్ రెసిడ్ అనుకో ఆ ట్వీట్లు ఆ ఫోటోలు మార్పింగ్ చేయడాలో అవన్నీ కూడా నెల డబ్బులు తీసుకుని చేసినాయి నేను ఏమన్న మాట్లాడతాడు ప్రెస్ మీట్ పెట్టి నేను అంటాడు నన్ను ఎవరు ఏమి పేకలే రేటు ఓ పక్కన భయపడిపోతానే దోచుకున్నా కడగ దోచుకొని తినేసిన కడిగి తినేసి పైగా ఏదో సుల్ అంతా పైగా సాక్షులు ఏమన్నా మాట్లాడతాడు అనుకున్నారో ఇగ రైతులను రోడ్డుని పడేసో ధాన్యం సేకరణలో వైఫల్యంపై సీఎం చంద్రబాబు పై వైఎస్ జగన్ మండిపాటు బొంగుపాటు ఏం కాదు అసెంబ్లీకి వెళ్ళాయా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు ప్రజా సమస్యల గురించి అసెంబ్లీలో పోరాటం చెయ్యి అక్కడ తగలాలంటే అక్కడ తగలటో ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్పారు నీతి ఉపన్యాసాలని ఇక్కడ చెప్పేస్తాడు ఏమైనా మాట్లాడతాడు వర్షాలతో రైతులు పండించిన పంటంతా తడిసి మొద అయింది ఎల్లు మాట్లాడు లేదంటే ఒక ప్రెస్ మీట్ పెట్టు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవయ్యా ఎందుకీ ట్వీట్లు దేనికి ట్వీట్లు నాకు అర్థం కాదు పనికి మానం ట్వీట్లు మనం పని ఇక్కడ చూసాం కదా ఇది ఒక అబద్ధాల పత్రిక పుత్రిక ఇందులో ఒక డేట్ మినహాయించి అన్ని అబద్ధాలు ఉంటాయి ఈ డేట్ ఒకటే ఎక్కడ ఉంది ఈ డేట్ ఒకటే కరెక్ట్ అన్నీ అబద్దాలే ఎస్సీ ఎస్టీలకు శాఖ ఉచిత విద్యుత్ కట్టు నెలకి రెండు వందల యూనిట్ లోపు వాడినా బిల్లు కట్టాల్సిందే తప్ప బకాయిల పేరుతో గుండెలు అదిరేలా బిల్లులు అసలు గతంలో నువ్వు ఎప్పుడు ఫ్రీగా ఇచ్చేవని గతంలో రెండు వందల యూనిట్లు లోపు వాడితే నువ్వు ఫ్రీగా ఇచ్చేవా కరెంట్ ఎవరికైనా సరే మనం ఇవ్వలేదు కదా మరి ఎందుకు ఈ సొలువు ఓపెన్ చేస్తారని కూడా అన్నీ అబద్దాలే ఒకటి కాదు రెండు కాదు అన్నీ అబద్దాలే ఇక్కడ మాత్రం కార్యకర్తలకు ఏకంగా కోట్లలో దోచిపెట్టేశాడు ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డికి వాళ్ళ కొడుక్కి సజ్జల రామకృష్ణారెడ్డికి తక్కువ లెక్క అయితే కొన్ని వందల కోట్ల రూపాయలు దోచిపెట్టేశాడండి దాదాపు ఒక నూట నలభై కోట్ల రూపాయలు పైన వచ్చిన వార్తల ప్రకారం సజ్జల భార్గవకి ఆడికి కూడా ప్రజల సొమ్మే ఏందయ్యా నువ్వు చేసింది ఇప్పుడు రాష్ట్రానికి ఏం పోటీ చేసేవా అంటే ఏమీ లేదు అన్ని బూతులే అందరిని బూతులు తిట్టాడమే ఎమ్మెల్యేల చేత మంత్రుల చేత అందరి చేత బూతులు తిట్టించేత్తానికి ఇగో మనకు ఇదొక దైద్యం మళ్ళీ